చెప్పండి అయ్యా, మీ పేరు ఏం పేరు?
రేగం నాగేశ్వరరావు.
దేగల నాగేశ్వరరావు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, దొడ్డిపల్లి గ్రామం, మంజంగి పంచాయతీ.
ఆ, ఆ, ఓకే. దేని గురించి వచ్చారు ఇక్కడికి? ఎప్పుడు వచ్చారు?
నేను లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం వచ్చాను.
పోయిన సంవత్సరం వచ్చారు. ఓకే. దేని గురించి వచ్చారయ్యా?
నాకు హాస్పిటల్కి మరి ఈ నొప్పి స్పెయిన్ నొప్పి వస్తుంటే మరి హాస్పిటల్కి స్కానింగ్ తీసుకున్నాను.
ఉమ్, ఆ,
నాకు 3 L3, L4, L5 డిస్కులు జారిందని చెప్పారు.
ఓకే.
అప్పుడు
ఎన్నాళ్ళ నుంచి అప్పుడు మీరు హాస్పిటల్కి తిరుగుతున్నారు?
నెల రోజులు తిరిగాను.
ఆ,
నెల రోజులు తిరిగాను, మరి తగ్గట్లేదు.
ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను, తగ్గట్లేదు.
ఆ,
తగ్గలేకపోతే మరి మా పాప ఇక్కడ చదువుకుంటుంది కదా, ఇక్కడ విశ్వోదయ కాలేజ్ చదువుకుంటుంటే అప్పుడు ఒకరోజు వచ్చాను.
ఓకే. ఉమ్,
ఇక్కడ చాలామంది ఉండేరు.
ఉమ్,
మీకు చూసాను, మరి బయట బోర్డు చదివాను.
ఉమ్,
చదివిన తర్వాత ఏమైనా వస్తుందనేసి మీకు అడిగాను.
ఉమ్,
అప్పుడు నా దగ్గర డబ్బులు ఏం లేదు కాబట్టి సార్ మరి కరెక్ట్ పని చేస్తుందా లేదా సార్ అని అడిగితే మీరు పని చేస్తుంది ఎందుకు, మీరు రేపు కానీ ఎల్లుండి కానీ రమ్మన్నారు.
ఉమ్, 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 ఆ,
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను.
ఆ,
వస్తే మరి నేను కరెక్ట్గా స్కానింగ్ రిపోర్ట్ మీకు ఇచ్చాను.
ఆ.
ఆ రిపోర్ట్ ప్రకారం నాకు మరి ఈ ఆయుర్వేద మందు నాకు ఇచ్చారు.
ఇచ్చాను, మీరు వాడారు.
వాడాను, కంటిన్యూగా వాడాను.
ఓకే. వాడారు. ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు బాగుంది. వారం రోజులు వాడాను.
ఆ,
ఆ వారం రోజుల్లో నాకు కరెక్ట్గా మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన ఆసనాలు వేసాను, ఆ టేబ్లెట్లు వాడాను, మీరు ఇచ్చిన ఆయుర్వేదం టేబ్లెట్లు వాడాను.
ఆ, ఆ, ఆ. క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
ఓకే.
వారం రోజులుగా నాకు నయం అయిపోయింది.
చాలా హ్యాపీ. సో మీకున్న backpain అనేటువంటి క్లియర్ అయిపోయింది.
చాలా హ్యాపీగా ఉంది, క్లియర్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు ఏం ఇంకా నొప్పి ఏం లేదు. మరి జాగ్రత్తగా పని చేసుకుంటున్నాను, అన్నీ బాగానే ఉన్నాను.
చాలా సంతోషం, చాలా సంతోషం.
అవును.
సో జై ఆయుర్వేదం అనండి. జై ఆయుర్వేదం.
జై జై ఆయుర్వేదం, జై జై SS ఆయుర్వేదం.
జై జై SS ఆయుర్వేదం. SS ఆయుర్వేదం. ఓకే. మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి?
మా అమ్మగారికి బాగాలేదు కొంచెం, దాని బాగాలేదు అంటే నాకు నమ్మకం జరిగింది కాబట్టి అందుకే మళ్ళీ
మీ అమ్మగారికి బాగోలేదు. ఓకే. సో మీ అమ్మగారికి కూడా సేమ్ ఇప్పుడు ఏంటి ప్రాబ్లం?
అంటే ఎడం పక్క ఈ పెయిన్ వచ్చింది, అంటే వెన్నునొప్పి
సేమ్ వెన్నునొప్పి. వెన్నునొప్పి వచ్చింది, టాబ్లెట్లు ఏ వాడుతున్నారు, తగ్గట్లేదు.
తగ్గట్లేదు, వచ్చింది.
సో ఇప్పుడు మీ అమ్మగారి గురించి వచ్చారు, అంతేనా?
దానికోసం అంతే, దానికోసం దానికి కూడా మీకు మెడిసిన్ పట్టుకెళ్దాం కదా, నాకు నమ్మకం ఉంది కదా అనేసి.
ఓకే. తగ్గిపోతుంది. మంచి నమ్మకం ఉంచండి, తగ్గిపోతుంది. ఓకేనా?
Okay sir.
So జై SS ఆయుర్వేదం.
జై SS ఆయుర్వేదం.
ఓకే.